నమస్తేజీ ఏపీసీఎం తో మీరు మాట్లాడితే బాగుంటుంది ఇప్పటికే షేర్ వాల్యూ టూ రూపీస్ తగ్గిపోయింది నా ఎదుగుదల మిగతా బ్యాంక్ వాళ్ళకి నచ్చలేదు వాళ్లే ఏదో చేశారు అనుకుంటా మాట్లాడాను క్రేష్ సీఎం అంతా చూసుకుంటాను చెప్పారు యూ డోంట్ వరీ సిచ్యువేషన్ డైరెక్ట్ గా వెళ్ళి హ్యాండిల్ చేస్తారంటే అందరినీ సురక్షితంగా బయటికి తీసుకురావడం పోలీసుల బాధ్యత మీరు ధైర్యంగా ఇంటికి వెళ్ళండి సార్ ఏమంటున్నాడు మీ వాడు సార్ నాకేమీ తెలీదు సార్ ఎండ దంచేస్తుంది కదా చాలా కూల్గా డీల్ చేస్తున్నాడు మీ వాడు పట్ట పగలు బ్యాంకులోకి చొరబడి చేసి పబ్లిక్ ని బందీలుగా ఉంచి మనకి చుక్కలు చూపిస్తున్నాడు అంటే ఎస్కేప్ ప్లాన్ ఏంటి బ్యాంక్ బ్లూ ప్రింట్ అడగండి హెలికాప్టర్ ఏదైనా బుక్ అయిందేమో చూడండి కోస్టల్ ఏదైనా మూమెంట్ ఉందో చూడండి మన డిపార్ట్మెంట్ మొత్తాన్ని అలర్ట్ చేయండి అలాగే హాస్పిటల్లో దెబ్బ తగిలి పడిన కమాండోస్ ని కాంటాక్ట్ చేయండి నన్ను అడిగా ఉండ ఇక్కడ ఉన్న మొత్తం డబ్బుని కౌంట్ చేయమంటే దాన్ని రికార్డ్ చెయ్యి కమలు అనుమానించే విధంగా ఎవరైనా ఉంటే వెంటనే నాకు ఆల్రెడీ కమిషనర్ తో మాట్లాడే సార్ మీ ప్రాబ్లం మాత్రం చెప్పండి ఐ ఐఎమ్ సామ్ జేకబ్ యో బ్యాంక్ ఏపీ స్టేట్ హెడ్ ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల చెస్ట్ లో 500 కోర్స్ ఎక్కువగా స్టోర్ చేసి ఉంచాం ఆ 500 కోట్లను కొట్టేస్తే మాకది పెద్ద ప్రాబ్లం సార్ సార్ వీల్ ఇన్సూరెన్స్ మా కంపెనీలోనే చేశారు ఆ డబ్బుని దోచుకుంటే కంపెనీకి పెద్ద లాస్ అవుతుంది సార్ మీ ఫుల్ టీమ్ కి ఫుడ్ అండ్ బెవరేజెస్ మేము స్పాన్సర్ చేస్తాం సార్ బ్యాంక్ లో పేపర్ ముక్క కూడా బయటికి వెళ్ళదు డోంట్ వరీ సేఫ్ లో అయిపోయాయి సార్ ఇంకా ఐదు కెమెరాలు ఉన్నాయి వన్ అవర్ సార్ ఫాస్ట్ మీరు తప్పుగా అనుకోనంటే వాడి కోరికేంటో తీర్చేస్తే అడగండి అడిగి తీర్చేయండి మీ కోరికేంటో చెప్పారంటే డబ్బు తీసుకుని తప్పించుకోవడానికి చెప్పండి సార్ కార్ కావాలా హెలికాప్టర్ ఇస్తాను తప్పించుకుపోతారా అయితే మరి మరేం కావాలి జలాంతర్గామి కావాలి ఈ సముద్ర పడుగున పెడుతుంది ఆ జలాంతర్గామి కావాలి మీకు మైండ్ దొబ్బిందా జలాంతర్గామి ఎందుకు సార్ అమౌంట్ చాలా ఎక్కువ కదా అంటూ దాన్ని కారు తీసుకెళ్తే సందు తిరిగే లోపల పట్టుకుంటారు అవును సార్ మేము పట్టేసుకుంటాం అమౌంట్ జలంతర్గామిలోకి ఎక్కిస్తే ఇండియన్ బోర్డర్ దాటాక పంపించేస్తా జలంతర్గామి మిలిటరీ వాళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది సార్ ఒక రోజు రెంట్ కడగండి సార్ జలాంతర్గామిలో తీసుకెళ్ళేంత డబ్బు బ్యాంక్ లో ఉందంటావాడు చెప్పలేదా అమ్మా లేదు నాన్న లేదు అక్క చెల్లి ఏం కావాలి అనవసరంగా వదిలేసావు ఆ కాలేజీ కాంటాక్ట్ లో ఉందా ఓయ్ అది మీ ఏసీని ఇంట్రో చేసి పెట్టమని అడుగుతుంది పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తుంది చెప్పు వారం కూడా కాలేజీ ట్రాన్స్ఫర్ అవుతున్నా మంత్లీ మామూల్యే ఐదు లక్షలు వస్తాయని లాల్చీ పైజామా నువ్వు కొనుక్కుంటా చెప్పాను అరే కళ్ళల్లోనే ఉందయ్యా కళ్ళల్లోనా లేక ఆ దొంగతో పట్టుబడగానే మాట్లాడుతాను అడుగు వాడు దొంగదో అయితే నువ్వు నువ్వు అందరం అంతే అమ్మా లేదు నానా లేడు అక్క దబ్బుతా తపించుക്കളడానికి జలంతర్గామి కావాలన్న మైకేల్ జాక్సన్ ఐయామే స్థితిలోకి వెళ్ళిన పోలీసులు గంభీరంగా వెళ్ళిన కమిషనరీ యగతాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్ తోడుకుంటన్న మీమ్స్ ఇప్పుడు వైరల్ వాళ్ళ మీద షూట్ చేసారు మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్ బయట ఎవరు వస్తున్నారు ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తుంది సార్ ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులతో దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా లా కనిపిస్తారు అలాగే వీడిని కూడా జోకర్ లా చూడాలని నమస్కారం మీరు పెట్టే మీమ్స్ చూస్తూనే ఉన్నాం బ్యాంకులో కోట్లలో ఉన్న డబ్బు మీ డబ్బు ఆ డబ్బుని బ్యాంక్ తన కస్టమర్స్కి అప్పుగా ఇస్తుంది ఆ అప్పే ఎంతో మందిని చదివించింది ఎందరినో వ్యాపారవేత్తలను చేసింది ఎందరికో ఉద్యోగాలు ఇచ్చింది బ్యాంక్ యొక్క ఉద్దేశం డబ్బు సంపాదించడం మాత్రమే కాదు అదొక సామాజిక బాధ్యత ఒక బ్యాంకు కార్యాచరణ విఫలమైతే అది దేశ ఆర్థిక వ్యవస్థనే బాధిస్తుంది అటువంటి బ్యాంకుని ని దోచుకోబోతున్నారంటే మీరు బాధపడాలి ఈ మీమ్స్ ని చూసి నవ్విన వాళ్లలో ఎంతమంది బాధపడ్డారు లోపలను దొంగలు ముఠాకి బయట నుంచి ఒక గుంపు సాయం చేస్తాం దాన్ని మీరు తలుచుకుంటే అడ్డుకోగలరు అనుమానించే విధంగా మీ చుట్టూ ఎవరైనా ఉన్నా ఏమైనా జరిగినా మాకు తెలియజేయండి మా ప్రాణాలు పణంగా పెట్టి మేము ఇక్కడ ఉన్నది మీకోసమే అని మర్చిపోకండి జయంత్ ఇక్కడ జరిగేదంతా వాడికి తెలుస్తుంది ఈ రోడ్లో ఉన్న సీసీటీవీ కెమెరాలన్నింటినీ అన్నిటినీ కట్ చేయండి మీడియా ఎవరు అందరినీ పంపించేయండి లైవ్ కట్ అయిపోయింది టైం లేదు ప్లాన్ తెలిసిందా లేదు వెతుకుతున్నాను కనిపెడతాను జగన్ కూడా ఓకే డాక్టర్ కమాండర్ చీఫ్ లైన్ ఉన్నారు సార్ బ్యాంక్ లో ఉన్న క్రిమినల్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయగలరా మాస్క్ వేసుకున్నారు సార్ ఒకటి తెల్ల చొక్క ఆరుగురేమో నలుపు ఒకడు ఆకుపచ్చ ఇంకొకడు బ్లూ తెల్ల చొక్క ఒకటి చాలా డైరింగ్ పిచ్చోడి చేతి గన్ దొరికినట్టు షూట్ చేశారు సార్ మొత్తం ఎంత మంది తొమ్మిది మంది సార్ అయితే ముగ్గురు లోపల ఉన్నారు బ్యాంక్ మెయిన్ సెవెన్ యాక్సెస్ చేయండి మార్నింగ్ అతను బ్యాంక్ లోకి ఎంటర్ అయిన ఫుటేజ్ ఉందేమో చూడు ఏం దొరకలేదు ఎక్కడెందుకు ఎన్ని సినర్లు పెట్టారు సార్